పిండి ఉపయోగించి ఇలా రొట్టెలా చేస్తాను అనమాట. మన తెలంగాణలో ఏమంటారు, సమ్ రొట్టెలు ఉంటాయి కదా, ఆ మోడల్ అనమాట. మేము మా సైడ్ ఇలా చేస్తాము. వీటిలో నేను ఏమేమి వేసానంటే, ఇది గ్రీన్ కలర్లో ఉండడానికి మన వామాకు ఉంటుంది కదా, వామాకు, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇవన్నీ మిక్సీ పట్టి, ఒక ఆనియన్ ఇవన్నీ మిక్సీ పట్టి ఇందులో అనమాట. ఫస్ట్ ఇవి వాటర్లో ఉడికించాలి ఈ బొబ్బర్లు. తర్వాత వీటిని నేను వీటిలో కొంచెం వాటర్ వేసి కొంచెం ఉడికించినట్టు చేసి అందులో సాల్ట్, జీలకర్ర, నెక్స్ట్ కొంచెం మొక్కజొన్న పిండి, బియ్య పిండి ఇవన్నీ వేసి చేస్తాము. ఇది చాలా హెల్దీ. అండ్ రొట్టెలు కూడా ఎలా వస్తాయో నేను ఇలా చేస్తాను అనమాట. తపలా చెక్క లైక్ ఎస్ ఇలా ఇలా చేయాలన్నమాట. తపలా చెక్కలా ఇలా మొత్తం క్రంచీ క్రంచీగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఇలా, ఎందుకంటే ఈ స్మెల్కి అందరికీ ఆకలేసేస్తుంది, ఒక పొయ్యి అంటే కష్టం కాబట్టి సో ఇలా చేస్తుంది అనమాట. ఇవి బొబ్బర్లు, చిన్న బొబ్బర్లు తీసుకున్నాను. పోయినసారి వైట్ కలర్ తెల్ల బొబ్బర్లు తీసుకున్నా, ఇవేమో ఎర్ర బొబ్బర్లు. వీటితో ఇలా అనమాట పిండి. ఇందులో నేను కొంచెం వాము పొడి కూడా వేసాను. ఇది చాలా మంచిది ఇది తింటే. సో మొక్కజొన్న పిండి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఎవ్రీథింగ్ మనం వేసుకోవచ్చు. సేమ్ వీటిలో మనము ఈ బొబ్బర్లు కాకుండా వైట్ బొబ్బర్లు ఇప్పుడు రీసెంట్గా I mean వేరే ప్రాసెస్లో చేస్తాము. మన దీన్ని ఏమంటారు, చిక్కుడుకాయలు కదా సీజన్, ఈ చిక్కుడుకాయలు కూడా మనం ఇందులో వేసుకోవచ్చు. ఉడకబెట్టుకొని చిన్న చిన్న ముక్కలు ఇలా ఇలా చేసుకోవచ్చు అనమాట. Thank you for watching.